హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఉదయాన్నే అయితే లెగవలేదనమాట, ఎందుకంటే బాగా మంచు పడుతుందండి. అందుకని చెప్పేసి అయితే ముందైతే ఇంట్లో పనులు చేసుకుంటున్నారనమాట. అన్నం కూర. ఇవాళ మేము టిఫిన్కి అయితే ఏం పోసామంటే ఇడ్లీ అను పెసరట్లకి అనమాట. ఇడ్లీ ఏమో నాకు, పెసరట్టు ఏమో ఇంక మా అమ్మ వాళ్ళకి అనమాట. ఇంక అందుకని చెప్పేసి అయితే టిఫిన్ పోసామండి. చేసుకొని తిన్నాం, అయిపోయింది అనమాట. ఇంక నైట్ ఏమో చేపల పులుసు పెట్టాము. బావ చేపలు తింటా ఉన్నాడండి. ఇంక చేపల పులుసు మా అమ్మోళ్ళు తిని ఇంకా టిఫిన్కి పెట్టుకొని వెళ్ళిపోయారనమాట. ఇంక ఎలా చేసామనేది అయితే మీకు చూపిస్తామండి. అది నైట్ 10ంటికి తెచ్చామన్నమాట. అది సామ్సంగ్లో రికార్డ్ అయిందండి. ఇంకా సెల్లు లాక్ పడింది, అందుకే ఆ వీడియో పెట్టలేకపోయాము. ఇంకా ఆ వీడియో చాలా బాగుంటుందండి చేపల పులుసు చేసింది అయితే. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా అది లాక్ పడింది, పెట్టలేము
ఓ దానిలో ఛార్జింగ్ లేదు, తాళం వేయడానికి. అదే ఛార్జింగ్ పెట్రోల్ లేదు దానిలో ఛార్జింగ్ అంట.
ఛార్జింగ్ అంతేనా. సరేనండి, ఇంకా చేసాము. ఎలా చేసుకున్నాం అనేది పనులు అయితే చేసేసుకున్నామండి.
పోనీ నడుచుకున్నా పోనీ మెల్లిగా.
ఇంకా పనులు ఎలా చేసుకున్నాం అనేది అయితే దీని ముందు వచ్చిద్ది, సరేనా చూడండి.
ఛార్జింగ్ చేయమని ఓన్లీ దాంట్లో.
ఇంక మా ఇంట్లో అయితే ఇడ్లీ, నాకైతే నువ్వు ఇడ్లీ, మా అమ్మోళ్ళు పెసరట్లు పోసారనమాట. ఇంకా దోశలు ఎక్కువ వేయడని చెప్పేసి నాకు మైనంగా ఇడ్లీ, అలానే ఇంట్లో వాళ్ళకి పెసరట్లు, దాంట్లో చట్నీ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంకా అలానే పల్లీలు అయితే వేపింది అనమాట. అల్లం ముక్క కొంచెం వేసుకోవాలి దీంట్లో. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసుకున్నాం, పైన అంతా తడిపోవాలి. మమ్మల్ని వేసి కాసు ఊడ్చి ఇంక ఇడ్లీ పోయినేసి చట్నీ చేసి దోశలు పోసి అన్నం వండాలన్నమాట. పోతుంది. అలానే కొంచెం ఆయిల్ పోసుకున్నాను దీంట్లో. కొద్దిగా ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చిమిర్చి అయితే. పిండి ఆడున్నామా? ఇంకా పెసర్లు వస్తే తీసుకున్నామండి. ఇంకా పెసర్లు వస్తే తీసుకుని పెసర అట్లకి నానబోసాము. ఒకసారి బయట పోయినప్పుడు హోటల్లో తిన్నారనమాట, బాగున్నాయి అనేసరికి ఇంక మా అమ్మ కూడా ఎప్పుడు తినలేదు అనండి. అందుకని పెసర్లు అయితే కొని పెసరట్లకైతే నిన్న నానబోసామండి. నిన్న నానబోసి ఇంక నైట్ మిక్సీ పట్టేసుకున్నాము. బాగా పులిసింది కూడా, మా అమ్మ ఉప్పు వేసేసింది కొంచెం. దోశలు పోసేటప్పుడు చూపిస్తానండి. అలానే ఇంక మా అమ్మ మా వదిన పనికి వెళ్తున్నారు, మా అన్నయ్య కూడా. వాళ్ళకి మధ్యాహ్నానికి అన్నం అనమాట. ఒక సాల్ సరిపోయిద్ది. ఇప్పుడు ఉదయం టిఫిన్ అవన్నీ చేస్తాం కదండి, మధ్యాహ్నం లంచ్లోకి అనమాట అది రైసు. ఇంకా ఒక పక్క ఇడ్లీ ఉడుకుతూ ఉన్నాయి, ఇంకో పక్క ఏమో ఫ్రై అవుతూ ఉన్నాయి పచ్చిమిర్చి.
సరేనండి, ఇంక ఇప్పుడైతే మా అమ్మ దోశలు పోతుంది అనమాట. పెసరెట్టు ఇంకా పిండి కూడా సిద్ధం చేసేసింది. చేసినట్టు ఇంకా హాట్ బాక్స్లో వేయాలి. నా కోసం చేసిన ఇడ్లీ కూడా ఉడికేసినాయి అనమాట.
చేపలు.
అయ్యి పెసరెట్టు, చేపల పులుసు, చట్నీ. చేపల పులుసు నైటేనండి మేము పెట్టింది. చాలా కష్టపడ్డాం, దాని గురించి మీకు తర్వాత చెబుతాము. ముందైతే పెసరెట్టు వేస్తుంది కదా, చూడండి.
అవి పొద్దున కూడా పండుగ చేపలు పొద్దున బాగా ఉంది.
అదిగోండి, అలా వేసేసుకొని పెసరెట్టు అలానే పైన కొంచెం ఆయిల్ పోసేసుకుందామండి. ఆయిల్ పోసుకొని ఇంకా అంచులు ఏమిటి లేపుకుందాం. అత్తయ్య రావా దోశలు?
ఉం?
అత్తయ్య రావా?
రావు.
వత్తనేలే.
వత్తనయా? వత్తను పడి రాబట్టేనండి, మా అమ్మ వెలిగిపోతుంది. అదిగోండి దోశ, మన పెసరెట్టు. ఇంకా కాలాలి అడుగున కాలితే పలసంగా కూడా పోసుకోవచ్చు అండి. ఇంక ఇలానే చాలా పోసి హాట్ బాక్స్లో పెట్టుకొని ఇంక అందరం తినాలన్నమాట. మా వదినేమో బయట బట్టలు ఉతికేస్తుంది. ఇంక అంట్లో ఏమైతే ఏం లేవండి, ముందే దోమేసారు నైటే. ఇంక ఇప్పుడైతే బట్టలు ఒక్కటే ఉంది.
అసలు అన్నంలో పచ్చడి
ఏంటమ్మా
అన్నంలోకి ఏం పచ్చడి పెట్టాను?
చేపల పులుసు తీసుకోబో.
తిన్న పొంతులమ్మ నేను తిన్నా.
ఈ దోశ తీసి అయితే హాట్ బాక్స్లో వేసుకుందాం, వేడి పోకుండా ఉంటాయి.
అమరావతి పని ఎప్పుడు అయిపోయింది?
మూత.
ఇంకా
ఇంకా అలానే దోశలు పోసుకోవాలండి. పోసే కొద్ది మీకు చూపిస్తాను. పిండి ఇంకా దోశలు అయితే నాలుగు పోసింది. ఇంక మా అమ్మ వాళ్ళకి పని టైం అవుతుంది అంట. లేవు నేను పోతా, చట్నీ మిక్సీ పట్టుకో అండి. నేనైతే దోశలు పోతా ఉన్నాను, టైం అయిపోతుంది. ఇంకా మంచి పడుతుందని చెప్పేసి అయితే పెందలాడు ఎవరు లేవలేదనమాట. మామూలుగా పడట్లేదండి, జలుబులు చేస్తున్నాయి అని. ఇంకా దీంట్లో అయితే మేము పచ్చిమిర్చి, అలానే పల్లీలు, ఫ్రై చేసిన పల్లీలు, అల్లం, చిన్నులపాయల రెబ్బలు 2, సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఏ మర్చిపోయా మర్చిపోయా.
ఇక్కడ దోశ పోసాను, తీసి ఇంకా హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఇవన్నీ హాట్ బాక్స్లో వేసేసుకుంటే దోశ పోసుకుందాం. వేడి వేడి పెసరట్టు అనమాట. ఇంట్లో అందరూ పోసేస్తే సరిపోయిద్దండి. ఇంకా బియ్యం కూడా కడుక్కొచ్చాను. మా అమ్మ
రాత్రి దాడిచ్చేవాడి.
ఇవాళ మిరగాయలు అంటగా.
ఆయా మిరగాయలకు పోవాలి అందుకు. ఇద్దరు చింతపండు.
కొద్దిగా సరిపోయింది.
ఎత్తనం పడింది.
దోశ కూడా తిరగ తిప్పుకుంటే కాలిద్ది. దీంట్లో చింతపండు చిన్నులపాయ రబ్బేసుకొని మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తానండి మీకైతే. బియ్యం కడగొచ్చి కూడా పెట్టాను, ఎసురు పెట్టి ముట్టించాను, మూత వేసుకోవాలి. అలానే ఒక పక్క దోశ, ఈ రెండు మమ్మీ చట్నీ మిక్సీ తొందరగా పోసుకొని మా వదిన పాలకు పోయింది అనమాట, పాలు పోసుకోవడానికి. సరేనండి, ఇంకో పక్క దోశలు పోసి చట్నీ అయితే తాలింపు వేయాలనుకుంటున్నాను. మా వదిన అయితేనేమో జడ వేసుకుంటుందండి. వాళ్ళకైతే పని టైం అయింది. దోశలు అయితే నేను పోసి ఇంకా హాట్ బాక్స్కి అయితే వేస్తున్నాను అనమాట. జడ ఏమని వచ్చేసరికి ఇంకా వాళ్ళు మళ్ళీ పనికి పోతున్నారు అని చెప్పేసి ఇంకా దోశలు పోయటం ఆలస్యం అయిద్దని చెప్పేసి అయితే నేను దోశలు పోస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ కూడా బయట మొహం కడుక్కుంటుందండి. ఇంకా అది కాక ఎలా బాగా వచ్చాడు అనమాట, నిన్నే వచ్చాడు. ఇంకా ఫోన్తో అనమాట వీడియో తీస్తుంది. నా ఫోన్కి అయితే ఇంకా లాగు పడిపోయింది అనమాట. అదిగోండి పెసరట్లు అయితే మామూలుగా లేవండి, టేస్ట్ భలేగా ఉంటాయి. ఎందుకంటే ఒకసారి నేను తిన్నాను కాబట్టి. సరేనండి, ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతా ఉంది కదా, తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు కొంచెం ఫ్రై చేసుకుందాం అండి ఆయిల్లోనే. ఒక పక్క అన్నం కూడా ఉడుకుతూ ఉంది. అదిగోండి ఇంకా దోశలు కూడా పోసాను. పిండి మీద కూడా మూత వేసుకొని కడుక్కోండి మీరు కూడా, అయిపోయింది. ఇంకా చట్నీ వేసేస్తే అబ్బో అవా దాంట్లో వేసావు గంట.
ఎండి పెట్టుకోమ్మా.
అలానే కరివేపాకు,
దీని మీద తెలియదేనా?
చట్నీ వేసుకుందామండి.
జాగ్రత్తగా మంచిగా ప్యాకెట్లు.
చట్నీ వేసేసి కలదిప్పేసుకుందాం. మన టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మేము అందరం తినేటప్పుడు చూపిస్తామండి టేస్ట్ అనేది ఎలా ఉందనేది. సరేనండి, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇడ్లీ కూడా చేసింది అనమాట మా అమ్మ నా కోసం. నాకు ఒక అలానే పెసరట్టు సూపర్గా ఉందండి. అలానే చేపల పులుసు కూడా ఉంది, నైట్ పెట్టామన్నమాట. ఆడ చేపల పులుసులో కూడా నంచుకున్నా కానీ బాగుంటుంది. సరేనండి, ఇంక మా అమ్మ వాళ్ళు అయితే లేట్ అవుతున్నాను అయితే ఇంక పనికి వెళ్ళారనమాట తినేసి. ఇంక వాళ్ళేమో వీడియోలో చెప్పలేదండి, వాళ్ళకి మొహమాటం అనమాట. మా అమ్మ అసలు చెప్పదు, ఇంక లేట్ అవుతుందని గబానా మా అమ్మ మా వదిన మా అన్నయ్య తిని వెళ్ళారు. ఇంక మా వదిన మా అమ్మ ఏమో మిరగాయలు అనమాట. ఇంక మా అన్నయ్య కూడా అటే వెళ్ళింది. అదే మిరగాయలు కోసిన వాళ్ళు మిరగాయలు పట్టుకుని వాళ్ళకి మంచి లేయటం అనమాట.
ముగ్గురు అక్కెళ్ళే పోయారు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియో కలుసుకుందాం. Bye bye.